కార్యక్రమం జరిగిన తర్వాత మొట్టమొదటిగా ప్రచార కార్యక్రమం ఇరవై ఐదో తారీఖు నుంచి మెదక్ పార్లమెంటు పరిధిలో ముఖ్యంగా నర్సాపూర్ నియోజకవర్గం ఉమ్మడి వెల్దుర్తి మండలం నుంచి రామంతపూర్ నుంచి ఎల్లుండి ఇరవై ఐదో తారీఖు గురువారం రోజు ప్రారంభమవుతుంది. అదే రోజు మాసాపేట మండలంలో ప్రోగ్రాం చేసుకున్న తర్వాత రెండో మనకు వెల్దుర్తి మండల నియో హెడ్ క్వార్టర్లో ప్రోగ్రాం నిర్ణయించడం జరిగింది. అట్టి విషయమై ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెల్దుర్తి మండల ముఖ్య నాయకుల సమావేశం నిర్ణయించి కార్యక్రమం దిగ్విజయం చేయడానికి సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ రోజు పది గంటలకు, గురువారం రోజు పది గంటలకు వెల్దుర్తి మండల కేంద్రంలో భారీ ర్యాలీతో వెల్దుర్తి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో సమావేశమై నీలం మధు గారు మండలానికి రాబోతున్న కార్యక్రమాన్ని భారీ ఎత్తున దిగ్విజయం చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సునీతారెడ్డి గారు ప్రచారాన్ని రామంతపూర్లో ప్రారంభించడం జరిగినట్టున్నది. మరి వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఎటువంటి అన్ని దొంగ హామీలు ఇచ్చారు అనేటటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఒక మహిళలకు మాత్రం బస్సు సౌకర్యం ఒకటి చేసిరని నిజాయితీగా ఒప్పుకున్నది. కానీ వాళ్ళు కన్నుండి చూడలేనటువంటి కబోదిల్లా ఉన్నారు. ఎందుకంటే ఒక మహిళలకు ఉచిత బస్సు సౌకర్యమే కాదు, గ్యాస్ కూడా ఐదు వందల రూపాయలకు ఇస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకోవాలి. హైదరాబాద్లో కూర్చొని ఏసీ రూమ్లలో కూర్చొని గాలి మాటలు కట్టి పెట్టాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకానికి పది